హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హుండై శాంటఫీ అయితే తీసుకురావడం జరిగింది. 7 సీటర్ కార్ అండి. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచ అండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు హెచ్ఆర్ కార్ అయితే తీసుకురావడం జరిగింది, హర్యానా కారు. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే హర్యానా కారు ఢిల్లీలో అయితే ఉంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దామండి. కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే హుండై శాంటఫీ 4WD అండి. 4 వీల్ డ్రైవ్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే CRDI engine అండి. 7 సీటర్ కార్ అండి. క్రెటా లెక్క ఉంటుంది, కాకపోతే క్రెటా కంటే కొద్దిగా బార్ అయితే ఉంటుంది. మంచి అంటే మంచి నెంబర్ 1 పికప్ అయితే ఈ కారు ఉంటుంది. అచ్చ తెలుగులో చెప్పాలంటే ఇది ఒక తాసుపాము లెక్క అయితే ఉంటుందండి. నాకు ఇష్టమైన కారు అన్నమాట. గతంలో దాదాపుగా ఈ కార్ని నేను ఒక నెల 2 నెలలు అయితే డ్రైవ్ చేయటం అయితే జరిగిందండి. ఇక ఈ కారు చూసుకున్నట్లయితే తాసుపాముతో అయితే సమానం అనమాట. ఫ్రెండ్స్, హుండై శాంటఫీ 4WD అండి. ఆల్ వీల్ డ్రైవ్ కార్ అండి. ఫ్రెండ్స్, కారు మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2030 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 1,30,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కారు 1,30,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. ఆటోమేటిక్ కార్ అండి. ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్కి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ ఇక్కడ ఫస్ట్ ఓనర్ ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ నెంబర్ 1గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే ఎక్కడ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయి. టైర్స్ కూడా ప్రస్తుతానికి మార్పించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ మీద కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 15 నుంచి 17 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఈ కారుకి రియర్ ఏసీ వెంట్స్ వస్తాయి, అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నెంబర్ 1గా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, అలాగే voice command controls, cruise controls అయితే ఈ కార్కి అయితే ఉంటాయి. టాప్ అండ్ వేరియంట్ కాబట్టి పవర్ విండోస్ ఉన్నాయి, 4 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇక కారు యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లో సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. అలాగే ABS, anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉంది. Reverse camera, reverse parking sensors అయితే సేఫ్టీ విషయంలో అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ వచ్చే సీట్ కవర్ వచ్చేసి, డ్రైవర్ సైడ్ సీట్ వచ్చేసి ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్ అండి. అలాగే సీట్ కవర్స్ 100కి 70% అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి, మిల్క్ వైట్. ఒకటి రెండు చోట్ల అక్కడక్కడ చిన్న చిన్న సన్న సన్న గీతలు అయితే ఉన్నాయండి, కనపడి కనపడనట్టుగా. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ అండి, ABCD, లెఫ్ట్లో ఉన్నటువంటి 4 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ వస్తాయండి, ఈ 2 లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోర్కి వచ్చే లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీకి వచ్చే పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇది 7 సీటర్ కారు, చాలా అంటే చాలా బాగుంటుంది. క్రెటా తీసుకోవాలనే ఫీలింగ్ ఉన్న వాళ్ళు మాత్రం ఇది తీసుకోవచ్చు. అంటే మీ ఫ్యామిలీ పెద్దగా ఉంటే మాత్రం ఈ కారు తీసుకోండి. ఏడుగురు హ్యాపీగా అయితే ఎటైనా మీరు జర్నీ చేయొచ్చు. బండి క్రెటా కంటే కూడా మీకు మంచి ఫీలింగ్ అనేది ఈ కారులో అయితే కలిగిద్ది. నేను 100కి 100% పేపర్ మీద రాసిస్తా, మంచి ఫీలింగ్ అయితే ఉంటుందండి ఈ కారులో. ఫ్రెండ్స్, ఇక కారు కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే 6,95,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కొత్త కాస్ట్ ధర ఎంత అంటే దాదాపుగా 30 నుంచి 33 లక్షల రూపాయలు అయితే ఉంది కొత్తది కొనాలంటే ఆ రోజుల్లోనే, 2015లోనే. ఈ కారు ఇప్పుడు 6,95,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. బార్గెనింగ్ అయితే హెవీ బార్గెనింగ్లు అయితే మన దగ్గర అయితే ఉండవండి. 10,000, 20,000 మన పెట్టిన వాళ్ళు చెప్పిన దాని మీద 20,000 ఎక్కువ చెప్పి 20,000 తగ్గించే వ్యక్తిని. 6,95,000 రూపాయలు కొద్దిగానే ఉంది బార్గెనింగ్. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ప్లీజ్ అండి, వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చినా సరే ఒక లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Hyundai Santa Fe 4WD, CRDI engine అండి, 4 వీల్ డ్రైవ్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 90% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. Projector and halogen head lamps. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా ఉన్నాయి, స్క్రాచెస్ ఉన్నాయి కానీ మైనర్గా అక్కడక్కడ చిన్న చిన్న అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక స్క్రాచెస్ అనేది కామన్. శాంటఫీ కార్లు దొరకాలన్నా కూడా దొరకవు, చాలా అంటే చాలా కష్టంగా అయితే దొరుకుతాయండి. చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse camera, reverse parking sensors, washer with wiper defogger అయితే ఉందండి. అలాగే రూఫ్ విషయంలో చూసుకున్నట్లయితే రూఫ్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. ఉన్నాయి స్క్రాచెస్ అనేది మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అవి అయితే కామన్ అండి. చూడొచ్చు కార్ యొక్క రైట్ సైడ్ లుక్. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారును ఒకసారి చుట్టూ కూడా తిప్పి చూపిస్తానండి. కెమెరాని మొత్తం కూడా చుట్టూ తిప్పి చూపిస్తాను, చూడొచ్చండి ఒకసారి కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క ఫ్రంట్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారును అయితే మిస్ చేసుకోకండి. 33 లక్షల రూపాయల కారు, 6,95,000 రూపాయల కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి చూడొచ్చు. కారు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే గ్రౌండ్ క్లియరెన్స్ కూడా మంచి గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఈ కారుకి అయితే ఉంటుందండి. హ్యాపీగా మీరు గతుకుల రోడ్లలో కూడా ఏమీ టెన్షన్ లేకుండా హ్యాపీగా అయితే తోలుకోవచ్చు కారుని. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఈ కారుకి అయితే ఉంటాయండి. ఒకసారి డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ చూడొచ్చు. బ్యాక్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ కానీ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారుకి కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేలతో తిప్పేటట్టుగా స్టీరింగ్ అయితే ఉంది చూడొచ్చండి. చాలా అంటే చాలా స్మూత్గా స్టీరింగ్ అయితే ఉందండి. ఎటువంటి స్టీరింగ్ నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ చూసుకున్నట్లయితే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో అయితే ఉన్నాయండి. ఒకసారి రీడింగ్ చూడొచ్చండి. 1,30,958 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అంటే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే స్క్రీన్ అయితే ఉంది. Automatic climate control AC number 1గా అయితే ఉంది. మంచి చిల్ ఏసీ అండి, మంచి వర్కింగ్లో ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఆటోమేటిక్ కార్ అండి. ఇప్పుడు ప్రస్తుతానికి పార్కింగ్ మోడ్లో అయితే ఉంది. అలాగే రివర్సు, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్, అలాగే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ కూడా అయితే ఉందండి. అలాగే మళ్ళీ పార్కింగ్లో అయితే పెడతాం అయితే జరిగింది. చూడొచ్చండి డాష్ బోర్డ్ లుక్. సేఫ్టీ పరంగా 8 air bags with air bag, 8 air bags with ABS, anti lock braking system అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇక వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తున్నాను. 4 వీల్ డ్రైవ్ కార్ అండి చూసుకున్నట్లయితే కారు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి దాదాపుగా 80 నుంచి 90% అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డోర్ యొక్క లైనింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. డోర్ లైనింగ్ పర్ఫెక్ట్గా ఉంది. బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది మంచిగా. అలాగే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూడొచ్చండి, టూల్ కిట్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఒకవేళ మీరు స్పేస్ పెంచుకోవాలనుకుంటే మాత్రం, డిక్కీ స్పేస్ పెంచుకోవాలనుకుంటే ఒక సీటుని ఫోల్డ్ చేసుకోవచ్చు, రెండు సీటుని కూడా ఫోల్డ్ చేసుకొని మీరు లగేజ్ పెట్టుకునే అవకాశం అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 70% అయితే ఉందండి. ఇక యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి, పర్ఫెక్ట్గా పంచింగ్ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి, ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ స్టార్టింగ్ కూడా సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. యాక్సిలేటరీ ఈ ఇంకొకసారి గట్టిగా. ఓకే, ఇంజన్ ఆపు ఒకసారి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. చూడొచ్చు, లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా, బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మొత్తం కూడా లేబుల్స్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2015లో వచ్చినటువంటి లేబుల్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2015 Hyundai Santa Fe 4 wheel drive car అండి. 4WD CRDI engine అండి. కారు మోడల్ 15 మోడలు, 1,30,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. కీ సింగిల్ కీ అయితే ఉంది. 6,95,000 రూపాయలు కొద్దిగానే ఉంది బార్గెనింగ్ వచ్చేసి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.